ఈ శుక్రవారము కువైట్ వాళ్ళకి నేను ఏం వంట చేశాను వీడియోలో అయితే కనుక క్లారిటీగా అయితే ఉంటుంది. నేను చెప్పేది కూడా మీరు క్లారిటీగా వినండి, అలాగే నేను చేసేది కూడా చూడండి. ఈరోజు వచ్చేసి నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి పావురాలు అయితే చేస్తున్నాను. ఈ పావురాలు అయితే రెండు పావురాలు వచ్చేసి నాలుగు దినాల నూట ఇరవై ఐదు పిలుసు. మన ఇండియా డబ్బులు వచ్చేసి దగ్గర దగ్గర పన్నెండు వందల నూట పదిహేడు రూపాయలు అయితే అవుతుంది. ఇది వచ్చేసి ఒక్క టైంకు కువైట్ వాళ్ళకి నేను వండి పెట్టేది. అలాగొచ్చేసి నేను పావురాలు వచ్చేసి నలభై పావురాలు అయితే చేస్తున్నాను. రెండు పావురాల రేటు నేను ఎంత చెప్పినాను, నాలుగు దినాల్లో నూట ఇరవై ఐదు పిలుసు. చూడండి, మీరే లెక్క వేసుకోండి. ఆ లెక్క సరిప్రకారంగా లెక్క ఎంత అవుతుంది. నేను లెక్క కోసమని చెప్పడం లేదు. ఒక్క రెండు పావురాలకి ఇంత రేటు పెట్టేసి వీళ్ళైతే తింటున్నారు. ఎందుకంటే వీళ్ళు ఉన్న వాళ్ళే తినచ్చు, దానికి ఏం కాదు. అలాగొచ్చేసి నేను నలభై పావురాలు అయితే చేశాను. ఇది ఏ విధంగా చేస్తా అనేది వంట క్లారిటీగా అయితే ఉంటుంది. నేను ఈ పావురాలు వచ్చేసి చాలా రకాలుగా అయితే చేస్తాను. నేను ఇప్పుడు చేసే పద్ధతి ప్రకారంగా అయితే కనుక మీకైతే చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినాక మీరు చేయాలి అనుకుంటే, ఆ సిచ్యువేషన్ వస్తే కనుక, పావురాలు చేయాలి అనే సిచ్యువేషన్ వస్తే కనుక ఈ విధంగా అయితే చేయండి. వంట చాలా బాగా అయితే చాలా బాగుంటుంది, వంట కూడా బాగుంటుంది. దీని పేరు వచ్చేసి నేనైతే కనుక మచ్బూస్ అంటాను, హమామ్ మచ్బూస్. దీనిని వచ్చేసి పావురాలను వచ్చేసి అరబీలో హమామ్ అంటారు. నేను హమామా అంటున్నా, చూడండి వినండి బాగా, హమామా అని. మళ్ళా ఈ పదం కూడా హమామ్ అన్నావు, బాత్రూమా అదే ఇదే అంటారు. అది కాదండి, దీన్ని వచ్చేసి హమామ్ అంటారు. నేను స్పీడ్గా మాట్లాడేటప్పుడు ఆ విధంగా వస్తుంది. ఇవి వచ్చేసి రెండు వచ్చేసి నాలుగు దినాల నూట ఇరవై ఐదు పిలుసు అని చెప్పాను కదా. ఈ పావురాలు వచ్చేసి నేను శుభ్రంగా అయితే కడిగేసి ఏం లేకోకుండా పక్కన అయితే పెట్టేస్తాను. నేను ముందుగా చెప్పే విషయం ఏంటంటే, నేను పావురాలు వచ్చేసి చాలా రకాలుగా చేస్తాను. ఇప్పుడు చేసే పద్ధతి ప్రకారం అయితే మీకైతే చెప్తున్నాను. కడిగేసి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను కదా. నేను నీళ్ళల్లో వేసి పొయ్యి మీద అయితే పెడతాను. పైన వచ్చే వేస్ట్ అంతా తీయేసి తర్వాత నేను దీంట్లో వేసే మసాలాలు వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకలు, ఇవన్నీ ఫ్రెష్గానే, పొడి కాదు, ఫ్రెష్గానే వేసేస్తాను. వచ్చేసి యాలకల పొడి వచ్చేసి ఒక స్పూను పొడే వేస్తాను. ఎందుకంటే ఉడికిన తర్వాత ఈ నీళ్ళు నేను అన్నంలో వేస్తాను కాబట్టి అక్కడ అన్నం దగ్గర స్మెల్ రాకూడదు కాబట్టి అందుకు నేను యాలకల పొడి ఖచ్చితంగా ఒక స్పూన్ ఎగస్ట్రా వేస్తాను. ఎందుకంటే యాలకల పొడి వేస్తే కొంచెం స్మెల్ అనేది ఉండదు నాకు తెలిసి. నేను అందులో వచ్చేసి ఏం చేస్తానంటే కానీ కొన్ని కొన్నిసార్లు నేను ఉడకబెట్టేసి, తక్కువ అయితే కానీ ఉడకబెట్టేసి కొంచెం నీళ్ళు పడేస్తా ఫస్ట్. ఇప్పుడు చాలా కాబట్టి నేను ఉడకబెట్టి పడేసేదానికి ఉండ కుదరదు. ఫస్ట్ పై వచ్చినంత వేస్ట్ అంతా తీసేసి, చూశారు కదా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, యాలకలు, ధనియాలు, సోంపు, జీలకర్ర, యాలకలు, లవంగాలు, అట్నే ఒక నల్ల నిమ్మకాయ, ఒక నిమ్మకాయ ఉప్పు ప పచ్చది, అలాగే ఎర్రగడ్డలు వచ్చేసి నాలుగు కట్ చేసుకొని పెట్టుకున్నాను, అవి కూడా వేస్తాను. అల్లం తెల్లగడ్డల పేస్ట్ వచ్చేసి ఒక మూడు స్పూన్లు అయితే వేస్తాను. ఇది వచ్చేసి వంట చాలా వం చాలా ఎక్కువ కాబట్టి వంట నేను ఒక నాలుగు స్పూన్లు అయితే చెప్తున్నాను. అది అల్లం తెల్లగడ్డల పేస్ట్ ఫస్ట్ ఆ పైన పైన అంతా వచ్చే వేస్ట్ అంతా తీసేసి తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను చూపించిన మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసి ఫ్రెష్గానే వేసేసినాను.
నేను ఎందుకు ఫాస్ట్గా పెట్టలేదు వీడియో అంటే, నేను చెప్పే మాట ఎక్కడ పోతుంది, నేను మీకు చెప్పడం కూడా నాకు క్లారిటీ అనేది లేదు. తర్వాత వచ్చేసి నేను దీంట్లోకి అస్సు, నేను ఖచ్చితంగా అస్సులో వచ్చేసి క్యాప్సికమ్ అయితే వేస్తాను. ఎందుకంటే అస్సు ఒక వాసన బాగా ఫ్లేవర్ బాగుంటుంది. మీకు నచ్చితే వేయండి, లేదంటే లేదు అస్సుకు మీరు క్యాప్సికము. నేనైతే కన్నా క్యాప్సికమ్ వేస్తాను, ఎందుకంటే అది ఎక్కువ వేయను, లైట్గా వేస్తా, ఒక పిడికెడు మీద అనుకోండి ఉప్పులు. అలాగే వచ్చేసి శనగబాయలు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. నేను దీంట్లో వచ్చేసి కొన్ని నీళ్లు వేసేసి పసుపు పైన వేసి ఆ నీళ్ళతో మగ్గనిస్తాను చాలాసేపు. మగ్గనిచ్చిన తర్వాత ఒక్క స్పూన్ మీద, ఎక్కువ కాదు, ఒక సగం స్పూన్ మీద నూనె వేస్తాను అనుకోండి. తర్వాత అది కూడా మగ్గిన తర్వాత దీంట్లో నేను ఏం వేస్తానంటే శనగబ్యాళ్ళు, ద్రాక్ష, అలాగే నిమ్మకాయ పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ఏంటి మిరియాల పొడి, ఏంటి చెక్క పొడి, చెక్క పొడి. నేను ఏదో కన్ఫ్యూజ్లో అట్లా చెప్తున్నాను, మళ్ళీ ఏమనుకోద్దు. అలాగే వచ్చేసి రోజ్ వాటర్ వచ్చేసి కొంచెము ఒక మూత మీద వేస్తా దాంట్లో, దాంట్లోనే బాగా స్మెల్ వస్తుంది. నేను రోజ్ వాటర్ అయితే కన్నా ప్రతి ఒక్క దాంట్లో అయితే నేను ఇట్లా పార్టీలకు అయితే ఖచ్చితంగా వాడతాను, ఎందుకంటే అది ఒక ఫ్లేవర్ వస్తుంది. ఏదన్నా వాసన స్మెల్ ఉన్నా కానీ మామూలుగా స్మెల్ అనేది మనకి ఎప్పుడు రోజ్ వాటర్ రోజ్ వాటర్ ఏ విధంగా స్మెల్ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. నేను డక్కూస్ వచ్చేసి రెండు పచ్చిమిరపకాయలు, రెండు తెల్లగడ్డలు, ఎందుకంటే డక్కూస్ ఎక్కువ చేస్తున్నాను కాబట్టి ఆ విధంగా అయితే చేస్తాను నేను. నేనైతే డక్కూస్ అయితే కన్నా ఎప్పుడైనా కానీ రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఒక తక్కువ అయితే కన్నా ఒక పచ్చిమిరపకాయ ఒక తెల్లగడ్డ వేస్తా, ఇంకా తక్కువ అయితే కన్నా సగం పచ్చిమిరపకాయ ఒక తెల్లగడ్డ వేస్తా, తెల్లవై పాయ ఒక పాయే, ఎక్కువ లేదు. ఆ విధంగా అయితే గ్రైండ్ చేసుకొని అది ఒక దబరాలో వేసి దాంట్లో ఒక టమాటో పేస్ట్ వేసి కలపెట్టేసి పొయ్యి మీద పెట్టేసి ఉడకబెడతా సన్న మంట పైన. డక్కూస్ అయితే రెడీ అయిపోయింది. నేను ఎక్కడన్నా మాట తడబడుతుంటే కన్నా కొంచెం అర్థం చేసుకోండి. నేను ఫాస్ట్గా ఎప్పుడు ఇంతవరకు నేను ఎప్పుడు ఇట్లా వాయిస్ ఇచ్చేసి పెట్టలేదు. ఇంతకుముందు నాకు అలవాటు ఉండింది, కానీ ఇప్పుడు పెట్టడం లేదు. నేను అక్కడ యూట్యూబ్లో యూట్యూబ్లో నాకు ఇంతకుముందు అప్లోడ్ చేసేది వీడియోలు అలవాటు ఉండింది, కానీ ఇప్పుడు నేను చాలు చేసిన అక్కడ పెట్టడం. ఇప్పుడు నేను ఇక్కడ తీసే వీడియోనే ఇది కూడా అక్కడ పెట్టేస్తా. ఇప్పుడు కాదు, ఇప్పుడు గురించి కాదు చెప్పేది. ఏదో నేను మాట్లాడేటప్పుడు ఒకరో మాట తడబడినా కానీ ఏమనుకోవద్దు. డక్కు చేసి చూశారు కదా, ఉప్పు తగినంత దేంట్లో కానీ ఉప్పు తగినంత వేసుకోండి. నేను ఫస్ట్ నుండి ఉప్పు చెప్పడం లేదు అనుకోకూడదు మీరు. ఆ విధంగా వేసిన తర్వాత అది సన్న మంట మీద ఉడకనిస్తాను. అదే విధంగా ఉడికి చాలాసేపు ఉడికి మనకంత చిక్కగా ఉండకూడదు, అంత పతలాగా ఉండకూడదు. దీంట్లో అయితే నేను నీళ్లు వేయను చెప్తున్నాను ముందే, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో నీళ్ళే ఉంటాయి టమోటాలో. మనం నీళ్ళు ఎక్కువ వేస్తే కానీ ఇప్పుడు రసం మనం చారు అంటాం కదా, రసం ఆ టైప్లో అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను పావురాలు ఉడకబెట్టినా కదా, పక్కన వేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేయలేదు కాబట్టి పావురం వచ్చేసి పట్టగానే పచ్చగానే కనపడుతుంది. ఇప్పుడు నేను ఏదైతే ఉడకబెట్టినానో నీళ్ళు, అదే నీళ్ళు ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో జాఫ్రాన్ వేసేసి, జాఫ్రాన్ అయితే ఎక్కువ వేస్తా దాంట్లో, ఆ నీళ్ళలోనే ఏదైతే మనం పావురాలు ఉడకబెట్టినామో అదే దాంట్లో జాఫ్రాన్ అయితే వేసేసి దాంట్లో బాగా నీళ్ళల్లో బాగా కరిగిపోయినాక బాగా కలర్ వచ్చిందాక ఒక్క లైట్గా వచ్చేసి ఫుడ్ కలర్ కూడా వేస్తా, ఎల్లో కలరు. వేసిన తర్వాత అదే మనం ఏ దాంట్లో అయితే ఉడకబెట్టినామో పావురాలు ఆ నీళ్ళే తీసుకోవాలి, వేరే నీళ్ళు తీసుకోకూడదు, మళ్ళీ ఇబ్బంది పడతారు.
అదే నీళ్ళల్లో మనం అట ముంచేసి తీసుకోవాలి. ఎందుకు నేను పసుపు వేయనంటే నాకు వచ్చేసి అన్నం వచ్చేసి నాకు అక్కడక్కడ ఒక మెతుకు పచ్చగా తెల్లగా కనపరావాలి. అందుకు నేను ఈ విధంగా అయితే కనుక చేస్తాను. దానికి పసుపు వేస్తే కనుక మళ్ళీ నేను చేసే వంట ఎత్తిపోతుంది. అందుకు ఆ విధంగా చేయను. ఈ విధంగా పెట్టేసినాను కదా, దీనికి కుంకుమ పువ్వు లైట్గా అది ఫుడ్ కలర్ అనుకోండి, ఆ విధంగా ముంచేసి దాంట్లో పెట్టినాం కదా, నేను తీసుకు దీన్ని దీన్ని తీసుకుపోయి ఓవెన్లో అయితే పెట్టేసి బాగా ఎర్రగా అయితే కాల్ చేసుకుంటాను. కాల్ చేసిన తర్వాత దీని గురించి పక్కన పెట్టేస్తే కనుక ఇప్పుడు నేను ఏదైతే పావురాలు ఉడకబెట్టినామో ఆ నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళల్లో నేను ఇంకా ఏం వేయను. ఈ పావురాలకు వచ్చేసి నూనె ఎక్కువ వస్తుంది ఉడికేటప్పుడు, ఆ నూనె దానికి ఉండే నూనె సరిపోతుంది. ఇంక నూనె ఎగస్ట్రా వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మీరు కంపల్సరీగా వేయాలి, మా అన్నం పొడి పొడిగా రావాలనుకుంటే ఒక్క స్పూను రెండు స్పూన్లు వేసుకోండి. నేనైతే కన్నా ఒక స్పూన్ అయితే వేసాను నూనె, ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ నూనె ఉంటుంది ఆ పావురాలలో. కానీ నేను ఎగస్ట్రా నూనె అయితే వేసినాను. నేను ఏదైతే పావురాలు ఉడకబెట్టినానో అదే నీళ్ళు అయితే వేసుకుంటాను. నాకు నీళ్ళు అయితే ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే నేను ఆ నీళ్ళు వేసేటప్పుడు ఒక టైం కేటాయించుకుంటాను. వాళ్ళకు ఒంటి గంటకు కావాలంటే ఒక విధంగా నీళ్ళు వేస్తాను, ఒకటిన్నరకు కావాలంటే కన్నా ఇంకొక విధంగా నీళ్ళు వేస్తాను, రెండు గంటలకు కావాలంటే కన్నా నేను ఆ నీళ్ళు అనుకూలంగా వేసుకుంటాను, నాకు ఏ విధంగా కావాలి. చూసారు కదా, ఆ విధంగా వచ్చేసింది కదా అన్నము. ఇంకా అదే సన్న మంట పైన అట్నే మగ్గిస్తాను. ఇప్పుడు వచ్చేసి రోజ్ వాటరు రోజ్ వాటర్ ఒక గిన్నెలో వేసి దాంట్లో వచ్చేసి ఫుడ్ కలర్ లైట్గా అలాగే కుంకుమ పువ్వు వేసేసి బాగా కలబెట్టేసి ఈ పైన వచ్చేసి ఒక చిన్న బార్డర్ మాదిరిగా వేసేస్తాను. ఎందుకంటే నాకు ఎక్కువ అవసరం లేదు, అది ఎల్లో కలర్ మెతుకు వచ్చేసి లైట్గా కనపరావాలి అంతే, ఎక్కువ అవసరం లేదు. నాకు ఆ విధంగా కావాలని చెప్పేసి లైట్గా అయితే వేసాను. చూశారు కదా, ఆ విధంగా అది తీసుకుపోయి నేను ఒక బార్డర్ మాదిరిగా దాన్ని వేసి అన్నం అయితే కన్నా అదే మాదిరిగా నాకు వాళ్ళు టైమింగ్ అయితే చెప్తారు పలానా టైం కావాలని, ఆ టైం దాకా పొయ్యి మీదనే మగ్గుతూనే ఉంటుంది. వాళ్ళకి కావాలన్న టైంకి నేను తీసుకొచ్చేసి వంట రూమ్లో నేను ప్లేట్లలో పెట్టి ఇచ్చేస్తాను. చూశారు కదా, నేను ఇప్పుడు ఓవెన్లో పెట్టానని చెప్పాను కదా పావురాళ్ళు, అదే విధంగా ఓవెన్లో చిన్న మంట మీద ఇవి కూడా వాళ్ళకి అన్నం పెట్టేంత వరకు సన్న మంట మీద పెట్టేస్తాను. ఫస్ట్ వచ్చేసి కింద పైన రెండు విధాలుగా పెడతామంట, తర్వాత వచ్చేసి కింద ఆఫ్ చేసి పైన చిన్నగా పెట్టేస్తాను. ఒకవేళ మీకు లేట్ అవుతుంది అనుకుంటే కనుక పైన కస్తీరి పెట్టేసి పెట్టేయండి. చూశారు కదా, అన్నం అయితే రెడీ అయిపోయింది. దివాన్లోకి కూడా ఒక ప్లేట్ డ్రైవర్ ఎత్తుకొని పోతున్నాడు, ఒక ప్లేట్ వచ్చేసి నేను ఎత్తుకొని పోతున్నాను. చూశారు కదా, వంట అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా చేసుకోవాలనుకుంటే ఇదే విధంగా చేసుకోండి. దీని పేరు హమాం మచ్బూస్.